పిల్లలు స్కూల్‌కి వెళ్ళక ముందే ముగ్గు వేసేయాలక్క అని చెప్తున్నారు. బట్ నాకేంటంటే ఇద్దరిని నేనే రెడీ చేయాలి. ఇద్దరికి నేనే తినిపించాలి. బ్రష్‌లు వీటితోటే సరిపోతది. ముగ్గు దగ్గరుంటే వాళ్ళకి లేట్ అయిపోతది. ఎలాగోలా 2 గీతలు గీసేసి రావడానికేమో నాకు ప్రాణం ఒప్పదు. నీట్‌గా అక్కడంతా తుడిచి నీట్‌గా వేసుకుంటాను. నాకేమో అక్కడ టైం పట్టిద్ది. మెలుకువ వచ్చి త్వరగా లెగిస్తే వాళ్ళు వెళ్ళక ముందే వేసేస్తాను. కానీ రోజు అదే ఓపిక ఉండదు కదా! ఇంకా తప్పో ఒప్పో అంతా ఆయనదే భారం అనుకుంటాను. ఇంక ఈ రోజు సాటర్డే కాబట్టి పిల్లలు వెళ్ళిన తర్వాత పూజ చేసుకున్నాను. శ్రావణ శుక్రవారం అని కొంచెం ఎలా స్పెషల్‌గా ఫీల్ అవుతానో, శ్రావణ శనివారం కూడా కొంచెం అలా స్పెషల్ గానే చేసుకుంటాను. నార్మల్‌గా అయితే శనివారం గడప ఏం పూజించను. శ్రావణ శనివారం అయితే మాత్రం కంపల్సరీ గడప కూడా పూజించుకుంటాను. ఇల్లు మొత్తం సాంబ్రాణి కూడా వేసుకుంటాను. లాస్ట్ వీక్ పూజ వీడియో పోస్ట్ చేశాను కానీ చరిత్ర వీడియో పోస్ట్ చేయలేదు. చాలా మంది కమెంట్ చేశారు. లాస్ట్ వీక్ ఏంటంటే కొంచెం బయటికి వెళ్ళాము, నాకు వీడియో పోస్ట్ చేయడానికి కుదరలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా. ఈ రోజు ఈవినింగ్ 6 కి కంపల్సరీ చరిత్ర వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి.
ఓం నమో వెంకటేశాయ.